ఓకే ఫ్రెండ్స్, మనము ఒక ఒక చిన్నవి రెండు బాల్స్ చేసి మీకు చూపించాలనిపించింది. నాకు కూడా ఒక ట్రైల్లా ఉంటుంది కదా. ఒక ఐదారు ఆకులు వేసాను, ఎంత వస్తాయి చూద్దాం. ఇప్పుడు వీటిని నూరుదాం. టూ బాల్స్ వచ్చాయి ఫ్రెండ్స్, కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి. వీటిని ఇలా మింగడమే అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు మనం తినలేం కాబట్టి మంచినీళ్ళు తాగుదాం. మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా అసలు నోరంతా చేదుగా చాలా బాగుంది. రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. మనం అన్ని మొహానికే రాసేసుకుంటాం కదా, తెల్లగా అయిపోవాలి అదే పని. ఇలాంటివి లోపలికి వెళ్ళడం వల్ల రియాక్షన్ ఎలా ఉంటుందో అప్లై చేసుకోవాలనిపించింది. న్యాచురల్దే కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఏదున్నా బెనిఫిటే కాబట్టి మింగేశాను అనమాట. ఫార్టీ డేస్ తర్వాత ఎలా ఉందో మీకు చెప్తాను అనమాట.